Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు చోలే మసాలా చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. పూరి, చపాతీ, అలాగే రోటీ, రైస్తో దేంతో అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ ఈ కాబూలీ చనా తీసుకుంటున్నానండి. ఇవి మంచిగా వాష్ చేసేసి నైట్ నానబెట్టేసేసుకుంటున్నాను. ఇలా మార్నింగ్ చూసేసరికి ఇలా నానిపోయాయి మంచిగా, ఇలా లావుగా అయ్యాయండి మంచిగా. వీటిని ఇప్పుడు కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక two to three glasses water add చేస్తున్నాను. ఇందులోకి కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. రెండు బగారా ఆకులు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, రెండు నల్ల ఇలాచీలు, ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, అలాగే టీ పౌడర్ ఒక రెండు టీ స్పూన్లు ఇలా మూట కట్టేసేసి వేస్తున్నాండి. దీనివల్ల మంచి కలరు ఫ్లేవర్ వస్తుందండి. తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత కుక్కర్ ఆవిరి మొత్తం చల్లారాక మూత తీసి చూస్తే ఇలా కుక్ అయిపోతాయండి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇలా స్ట్రెయిన్ చేసేసేయాలండి. ఇలా ఇలా స్ట్రైనర్తో సపరేట్ చేసేసి వాటరు ఈ శనగలు పక్కన పెట్టుకోవాలి. వాటర్ పడేయొద్దండి, అలానే ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా కుక్ అయ్యాయో శనగలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అంత మిరియాలు, మూడు ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక నల్ల ఇలాచీ, అలాగే కొంచెం లవంగాలు, ఇవన్నీ కొంచెం షాజీరా కూడా వేస్తున్నానండి. ఇలా ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే నాలుగు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవి మాడిపోతే ఈ కర్రీ టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది. అవి పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి, జీలకర్ర చిటపట పన్నాక ఈ ఉల్లిపాయలు రెండు కోసుకున్నానండి, మీడియం సైజువి, చిన్నగా మనం ఎగ్ ఫ్రైకి కట్ చేస్తాం కదండి సన్నగా, అలా కట్ చేసుకున్నానండి. ఇలా ఇవన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఇవన్నీ వేసేసి బాగా ఈ ఉల్లిపాయలకి బాగా పట్టించాలి. కలిసేదాకా కలుపుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ ఈ పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకున్నాక ఇందులోకి ఒక టీ స్పూన్ అంత ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర పౌడరు, ఇంకా ఈ కారం ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడే నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ అంత కారం యాడ్ చేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేస్తున్నాను. మీరు కారము ఉప్పు తినే మోతాదులో వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదండి కొంతమంది. అలా వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా ఆనియన్తో పాటు ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. మీకు మాడిపోతుంది అని డౌట్ ఉంటే కనుక ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా ఒక వన్ టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. వన్స్ ఇలా మంచిగా కుక్ అయ్యాక కొంచెం ఆయిల్ లీవ్ అవుతుంటే అప్పుడు ఈ మూడు టమాటాలు పెద్దవండి గ్రైండ్ చేసేసి పెట్టుకున్నానండి, ఇదంతా వేసేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ మిశ్రమము ఈ టమాటో మొత్తం ఇదంతా కలిసేదాకా ఇలా బాగా కలుపుకొని ఇందులోకి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక వన్ మినిట్ అలా కుక్ చేసుకున్నాక ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చోలే మసాలా ఉంది కదండి, అది ఒక రెండు టీ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. మీరు కొన్న చోలే మసాలా యూజ్ చేసినా సరే సరిపోతుందండి. మిగతాది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు వాడుకుంటే బాగుంటుందండి. ఇలా మసాలా వేసేసి కుక్ అయినాక ఒక వన్ టూ మినిట్స్ అయ్యాక ఇందులోకి ఉడికించిన చోలే వేసేసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది మరీ థిక్గా ఉంది, ఇప్పుడు ఇలానే పెట్టేస్తే బాగుండదు కదా, అందుకని చోలే ఉడికించి పెట్టుకున్న వాటర్ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు, అంటే మీడియం గ్లాస్ అండి, మీడియం సైజ్ గ్లాస్, దాంతో one and half glass water add చేసేసి ఇలా కలుపుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు అలానే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మీరు ఫస్ట్ ఉప్పు కారం వేసినప్పుడు వేసుకున్నా సరిపోతుంది, ఎట్లా అయినా సరే. ఇలా ఇలా కలుపుకొని కుక్ చేసుకోవాలండి. ఒక ఎయిట్ మినిట్స్ అట్లా అయినాక చూస్తే ఇలా థిక్గా అయిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ థిక్గా అయ్యేదాకా ఉంచొద్దండి, చల్లారాక మరీ గట్టి పడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న తడకా ప్యాన్ తీసుకొని అందులో ఒక one and half tea tablespoon oil కానీ నెయ్యి కానీ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసేసి పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లం సన్నగా కట్ చేసేసుకొని కొంచెం కారం యాడ్ చేసేసుకొని ఇలా ఇప్పుడు లాస్ట్గా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవర్ పోవద్దని ఫస్ట్ యాడ్ చేయలేదండి. ఇలా వేసేసి ఇలా పైనుంచి వేసేసి సర్వ్ చేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల మనకి గ్యాస్ పట్టకుండా మంచిగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.